హాయ్ ఫ్రెండ్స్, మేము సిద్దిపేట దగ్గరలో ఉన్న అనంతసాగర్ సరస్వతి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఆ టెంపుల్ పక్కనే ఈ మూడు దోణెలు అనేవి ఉంటాయి. చీకటి దోణె, పాల దోణె, రాగి దోణె. ఫస్ట్ మేమైతే రాగి దోణెకి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్కి వచ్చిన ప్రతి వారు అయితే ఈ దోణెలను కూడా చూస్తారు. సో దాంట్లో వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉంటాయి. అండ్ ఆ వాటర్ని చల్లుకుంటారు అండ్ తాగుతారు కూడా. మేము మా ఫ్యామిలీ అందరం కలిసి అయితే వెళ్ళాము అక్కడికి. ప్రతి జనవరికి ఇక్కడ జాతర జరుగుతుంది. చాలా చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ కూడా ఈ జాతర చూడడానికి వస్తారు. అండ్ ఇది మెయిన్ సరస్వతి టెంపుల్ కాబట్టి అక్షరాభ్యాసం కూడా జరుగుతుంది. అండ్ అందరు వచ్చి ఇక్కడ అక్షరాభ్యాసం చేపించుకుంటారు చిన్నపిల్లలకి. అండ్ తెలంగాణలోనే ఇది ఒక సెకండ్ బాసర అని కూడా అంటారు దీన్ని. లోపల చూడటానికి అయితే మొత్తం చీకటిగా ఉంది. అండ్ వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉన్నాయి. వాటర్ ఎక్కడి నుండి వస్తున్నాయో కూడా కనిపించట్లేదు. వాటర్ ఎంత లోతుందో కూడా తెలియట్లేదు. ఆ గృహలో దారి ఇంకా లోపలికి ఉంటుంది అనమాట వాటర్లో నుండి. మేమైతే జస్ట్ ఇక్కడ దూరం నుంచి చూసేసి వచ్చేసినాము. మళ్ళీ నెక్స్ట్ పాలదోనె దగ్గరికి అయితే వెళ్తున్నాము. పాలదోనె దగ్గరికి అయితే వచ్చాము. ఇదే పాలదోనె. మెట్లెక్కి అటు పైకి వెళ్తే అక్కడ చీకటి ఉంటుంది. పాలదోనె లోపలికి అయితే మేము వెళ్ళలేదు, చాలా కిందికి ఉంది, దిగడం చాలా కష్టం అవుతుంది అనేసి. మా డాడీ వాళ్ళు చెంబులో వాటర్ అయితే తీసుకొచ్చారు, అవే మేము చల్లుకున్నాం అన్నమాట. ఈ పాలదోనె దగ్గర ఈ రాయిలో నుండి వాటర్ అయితే కారుతాయి. కొంతమంది వెళ్ళారు, ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. సో వాళ్ళే వాటర్ తెచ్చారు, మేమే అదే చల్లుకున్నాము. పాలదోనె వాటర్ అయితే మేము చల్లుకున్నాము అండ్ తాగాము కూడా. సో టేస్ట్ కూడా చాలా బాగుంది, ప్యూర్ వాటర్ అన్నమాట. సో లోపలికి అయితే వెళ్ళలేదు. అండ్ అక్కడ వాళ్ళు వెళ్తున్నది అయితే చీకటి దోణి. మేము అసలు పైకి కూడా ఎక్కలేదు, మొత్తం దాంట్లో గబ్బిలాలు ఉన్నాయని చెప్పి మేము దగ్గరికి వెళ్ళలేదు. ఓన్లీ బాయ్స్ వెళ్ళారు, చూసేసి వచ్చారు. చీకటి దోణి అంటే ఇంకా మొత్తానికి కనిపించదు, ఫుల్ మొత్తం గృహ మొత్తం చీకటిగా ఉంటుంది అన్నమాట. మీరు ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు విజిట్.